హామీ కార్మికులు ఎండలో పనిచేస్తున్నారు. కనీసం వాళ్లకు టెంట్ సౌకర్యం లేదు, మరియు మంచినీళ్ళ సౌకర్యం లేదు, మళ్ళీ మరియు ORS packets లేవు. ఇక్కడ ప్రభుత్వం ఎండలు మండుతుంటే ఒక పక్కన సారంగపూర్ మండలంలో జౌలి గ్రామంలో మేక భూదేవి ఆమె 12 రోజులు అవుతుంది చనిపోయి ఎండ దెబ్బ కొట్టి. కానీ ప్రభుత్వం తెలవట్లేదా? కనీసం టెంట్ సౌకర్యము, మంచినీళ్ళ సౌకర్యం, ORS packets ఇవ్వాలని. 100 నుంచి 150 రూపాయలు పడ్డది. కానీ వాళ్ళకు అసలు ఉపాధి కార్మికులకు 150 రూపాయలు సరిపోవట్లేదు. నిత్యావసర వస్తువులు, పప్పుల ధర, నూనె ధర, ఉప్పుల ధర, అన్ని ధరలు పెరుగుతుంటే కూలి పనికి కనీసం 100 నుంచి 120, 130, 150 రావడం అది కరెక్ట్ కాదు. ఒక్కొక్కరికి రోజుకు 600 రూపాయలు కూలి ఇవ్వాలి. మరియు గడ్డపార, పార, తట్టలు ప్రభుత్వం నుంచి పంపిణీ చేయాలి. అయితే లేని ఎడల పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్కు ముట్టడిస్తామని మేము రైతు కూలీ సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
అయితే అమ్మ, నేను ఈడనే ఉంటా.
సారు, మాకు మంచిగా మాట్లాడినారు సార్.